హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీలలిత. ఈరోజు రెసిపీ వచ్చేసి అట్ల తద్దికి అట్లు వేసుకుంటాం కదండి, అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. త్రీ డేస్ ముందుగా పొడి తడిపిండిని ఉండలుగా చుట్టుకోవాలి. తర్వాత రోజు ఉండలను చిదుపుకొని మినప్పిండి వేసి కలుపుకొని రెడీ చేసి పెట్టుకోండి. మూడవ రోజు బెల్లం వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. మనకి తీపికి సరిపడా బెల్లం వేసుకోవాలి. వేసుకుని వాటర్ వేయకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపు బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి.
కావాలండి.
కేజీ బియ్యం పిండి ఉండలు కట్టుకున్నాం అనుకోండి, రెండు వందల గ్రాముల మినపప్పు నానబెట్టుకుని గారెల పిండిలా రుబ్బుకోవాలండి, వాటర్ వేయకూడదు.
కొని
ఇప్పుడు మన దగ్గర చాకు కానీ స్పూన్ కానీ ఉంటుంది కదండి, దానికి క్లాత్ని ఈ విధంగా చుట్టుకొని ఆయిల్లో ముంచి పాన్కి ఇలా అప్లై చేసుకోవాలండి.
దానికి
ఎందుకంటే మనకి అట్లకి ఆయిల్ ఎక్కువగా పట్టదు, అందువల్ల ఈ విధంగా చేయాలన్నమాట.
ఇలా
పాన్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం అట్టుని వేసుకోవచ్చండి. అట్లు వేసుకునేటప్పుడు మరోసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. పైన ఈ విధంగా మూత పెట్టుకోవాలి.
ఇలా
మూత పెట్టుకున్నట్లయితే మనకి అట్లు పొంగుతాయండి, స్పాంజ్ లాగా వస్తుంది లోపల, చాలా బాగుంటుంది. చూశారు కదా, అటువైపు తిప్పి మరోసారి ఈ విధంగా మూత పెట్టుకోండి.
ఇప్పుడు చూద్దామండి.
ఏ విధంగా వచ్చిందో చూశారు కదా, ఈ విధంగానే అన్నీ వస్తాయండి. చూడండి, చాలా బాగుంటాయి. ఇలానే మనం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. మనం పిండి కలిపేటప్పుడు కానీ బెల్లం కలిపేటప్పుడు కానీ వాటర్ అస్సలు యూస్ చేయకూడదండి. వాటర్ వేసినట్లయితే పలచగా వచ్చేస్తాయి, అవి బాగుండవు.
నేను చూపించే
విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీకు పది రోజులైనా సరే అట్లు ఏమి పాడవండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అట్టుని విరిచి చూపిస్తాను చూడండి, లోపల స్పాంజీగా ఏ విధంగా ఉంటుందో.
చూడండి.
నిలవ ఉండే కొద్దీ రుచిగా అనిపిస్తాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా లలిత ఎంబ్రాయిడరీ డిజైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.
చేసుకోండి.
బాయ్ అండి.